అందరికీ నమస్కారం. మనం వివాహాల పొంతన చూస్తున్నప్పుడు కొన్ని విషయాలు ఎప్పటికీ తేలవు. మనం ఒకటి చెప్తే ఇంకొక పంతులు, ఇంకొక పురోహితుడు ఇంకొక మాట చెప్తాడు, ఇంకొకటి దగ్గరికి వెళ్తే ఆయన వేరే ఒపీనియన్ చెప్తాడు. ఇంతకీ ఎవరు చెప్పేది నిజం అనేది మనకి తెలియదు, మనం ఎప్పటికీ తేల్చుకోలేం. ఇలాంటి వాటిల్లో చాలా ముఖ్యమైనది కుజదోషం. అసలు ఇంతకీ ఈ కుజదోషం ఉందా లేదా, ఎవరికైనా తెలుసా, ఎవరికి తెలీదా, ఇలాంటి వాటికి మనం సమాధానాలు ఎప్పటికీ కనుక్కోలేం. ఓకే, దాదాపు ఒక సంవత్సరం క్రితం ఒక ఆయన నా దగ్గరకు హరస్కోప్ మ్యాచింగ్ చేయమని తీసుకొచ్చారు. నేను హరస్కోప్ మ్యాచింగ్ చేసి ఇచ్చాను. కానీ పెళ్ళి కుదిరిపోయిందండి అని కూడా నాకు ఆయన ఫోన్ చేశారు. కానీ మళ్ళీ సంవత్సరం తర్వాత, ఇది జరిగి 10 రోజులైంది, ఏమండి మా అమ్మాయికి కుజదోషం ఉండిద్దండి, అందుకని చెప్పి ఆ సంబంధం తప్పిపోయింది, కొత్త సంబంధం వచ్చిందండి, ఈ మ్యాచ్ ఒక్కసారి చూడండి, కుజదోషం గురించి మీ అభిప్రాయాలు ఏంటో కూడా తెలియచేయండి అని చెప్పారు ఆయన. సో ఈ కుజదోషం అనేది మనం ఎప్పటికీ తేల్చలేం, నిజంగా ఉందా లేదా కూడా మనం చెప్పలేకపోతున్నాం, ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా చెప్తున్నారు. అందుకని చెప్పి ఈ వీడియోలో కుజదోషం గురించి నా అభిప్రాయాల్ని ఇంకొకసారి మీకు మనవి చేసుకుంటున్నాను. ఇందుకోసం నేను పరిశీలించిన కొన్ని ప్రామాణిక గ్రంథాలు కొన్ని ఉన్నాయి. బృహత్ పరాశర హోరశాస్త్ర, ఫలదీపిక, అవి ఎట్టి పరిస్థితుల్లోనూ అందరూ చూడాల్సిందే. ఇది కాకుండా వివాహ దీపిక, జ్యోతిర్నిర్బంధ్, ముహూర్త సంగ్రహ దీపిక, జ్యోతిష్య గ్రంథ, ఇలాంటి కొన్ని గ్రంథాలుని కూడా రిఫర్ చేసి వాటిల్లో ఏముందో నేను మీకు చెప్తున్నాను. బహుశా ఈ సిరీస్లో ఇదే నా లాస్ట్ వీడియో అవ్వదు, ఇంకా చాలా వీడియోస్ నేను చేయాల్సి వస్తుంది.
ఓకే, ముందుగా ఒక విషయం మాత్రం నేను మీకు మనవి చేస్తున్నాను. ఈ కుజదోషం గురించి చాలా ఎక్కువగా ప్రచారం అయితే చేస్తున్నారు. దానికి అంత ప్రచారం అవసరం లేదు, కానీ చెడు ప్రచారం మాత్రం చాలా ఎక్కువగా జరుగుతుంది. ఓకే, కుజుడి గురించి మనం ఇప్పుడు నేను రాసుకున్న నోట్స్లోంచి కొన్ని విషయాలను నేను మీకు మనవి చేస్తున్నాను. ఈ కొన్ని విషయాలు మాత్రమే, పూర్తిగా చదవడం నా వల్ల కూడా కాదు. సో ఫస్ట్ ఈ కుజుడు ఎవరు? ఈ కుజుడు భారద్వాజ మహాముని యొక్క కుమారుడు. ఆయనకి ఒకరోజు ఒక మహా సౌందర్యవతి అయిన ఒక స్త్రీని చూడటం వల్ల ఆయన రేతస్సు ఒకటి ఈ భూమి మీద పడిందంట. ఆ పడ్డం వల్ల అందులోంచి ఈ కుజుడు ఉద్భవించాడు. అందులోంచి పుట్టిన శిశువు పేరే ఈ కుజుడు. ఆయనని భూదేవి పెంచి పెద్ద చేసింది. కొందరు అంటారు ఈయన భూదేవి పుత్రుడు అంటారు. భూదేవి పుత్రుడు అయితే విష్ణుమూర్తి ఆయన తండ్రి అయి ఉండాలి, కానీ విష్ణుమూర్తి ఆయన తండ్రి కాదు కదా. విష్ణుమూర్తి ఆయన తండ్రి, భూదేవి అయిన తల్లి అయితే నరకాసురుడు ఆయనకు సోదరుడు అయి ఉండాలి, అది కూడా కాదు కదా. సో ఈయన భూదేవి పెంపకంలో పెంచబడ్డాడు, అంతవరకు మాత్రమే నిజం, మిగిలింది కల్పన. ఓకే, ఈయనకి తేజస్సు అగ్నితో సమానంగా ఉంటుందంట, అందుకే ఈయన అంగారకుడు అంటారు. అంగారకుడు అనే పేరు రావడం వెనకాల ఉన్న కారణం ఇది. ఈయనకి కోపం కూడా చాలా ఎక్కువ, అనుకున్నది సాధించే వరకు నిద్రపోటీన, అదో లక్షణం ఉంది ఈయనకి. అర్థమవుతుంది కదా. సో ఇందువల్ల కొంతమంది అనుకున్నవి సాధించలేకపోతారు, కానీ పట్టుదలతో సాధించి చివరికి దాన్ని సాధిస్తూ ఉంటారు. బహుశా నా ఉద్దేశం ప్రకారం వివాహానికి చూసే ఈ 1, 2, 4, 7, 8, 12 ఇళ్లలో కనుక కుజుడు కనుక ఉంటే ఆ సాధింపు, ఆ పట్టుదల లక్షణం వల్ల అవతల జాతకంలో కూడా ఇలాంటివి ఉండాలని మన పెద్దలు చెప్పి ఉండవచ్చు. ఒకళ్ళకి మనిషిని సాధించే లక్షణం ఉండి ఇంకొకళ్ళకి లేకపోతే చాలా ప్రమాదం కాబట్టి బహుశా ఇలా మన పెద్దలు చెప్పారేమో అని నేను అనుకుంటున్నాను. అది నా ఒపీనియన్ మాత్రమే.
సో ఇప్పుడు నేను చదివిన వాటిని దాన్ని కొంచెం ట్రాన్స్లేషన్ చేసి చెప్తే ఇది. ఇక జాతకంలో కుజుడు శుభస్థానంలో ఉన్నాడా దోషస్థానంలో ఉన్నాడా అనేది ముందరగా చూసుకోవాలి. కుజదోషం ఉంటే అది ఏ స్థాయిలో ఉందో, తన ప్రభావాన్ని ఎప్పుడు చూపిస్తుందనే విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. పంచాంగాన్ని పై పైన చూసి ఆ వరుడు కానీ వధువు కానీ వాళ్ళ మీద నిందలు వేయకూడదు. అసలు కొంతమంది ఏమంటారు అంటే, కొంతమంది జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెప్పేదాని ప్రకారం నక్షత్ర పొంతన ఒక్కటే చూస్తే సరిపోతుంది అంటారు జాతకానికి కొంతమంది. నక్షత్ర మేళపాకం అంటారు దాన్ని. కొంతమంది ఈ నక్షత్ర మేళపాకం చూస్తే సరిపోతుంది అంటారు. కానీ ఇంకొంతమంది ఏమంటారు అంటే గ్రహ మేళపాకం కూడా చూడాలండి అంటారు. ఇంకొంతమంది ఇంకొక అడుగు ముందరకు వేసి భావ మేళపాకం కూడా చూడాలండి అంటారు. సో నక్షత్ర గ్రహ భావ మేళపాకాలు మూడు చూసుకుని మనం వివాహాల్లో ముందరకెళ్తూ ఉండాలి. ఇవి ఏంటి, ఎలా చూడాలి అనేది నేను మీకు తర్వాత వీడియోలో చెప్తాను. కుజదోష జాతకులకి కుజదోష జాతకులకే ఇచ్చి వివాహం చేయడం ద్వారా శుభ ఫలితాలు చేకూరుతాయని మరికొందరు జ్యోతిష్కులు చెప్తూ ఉంటారు. అందుకే స్త్రీ పురుష జాతకాలని వివాహ బంధంతో ఒక్కటి చేయడం ద్వారా కుజుని ప్రాధాన్యత పెరుగుతోంది. వివాహ బంధంలో స్త్రీ పురుషులు ఒకటవటం, వంశాభివృద్ధికి కుజుడే కారకుడు అవటం, అందువల్ల ఈ కుజుడు ఉన్న స్థానానికి మన జ్యోతిష్య శాస్త్ర పండితులు చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. కుజగ్రహ ప్రభావం ఇరు జాతకాల్లో ఉంటే ఆ వధూవరులు సుఖభోగాలు అనుభవిస్తారని జ్యోతిష్య నిపుణులు అంటారు. అదే ఒక్కదానిలో ఉంటే వివాహానికి అడ్డంకులు, వివాహ బంధంలో సమస్యలు వంటివి తప్పవని, వీటి నుంచి బయటపడాలి అంటే తప్పక దోష పరిహారం చేయాల్సిందని పండితులు చెప్తూ ఉంటారు. ఇక కుజదోషం ఉంది అని చెప్పినా విచారణలో మునిగిపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ దోషం ప్రభావం అందరికీ ఒకేలా ఉండదు. అది ఉన్న స్థానాన్ని బట్టి దాని తీవ్రత, ఫలితం మారుతూ ఉంటుంది. ఇలాంటిది నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, చూడండి కావాలంటే. ఏ హౌస్లో ఎంత సివియర్గా ఈ కుజదోషం ఉంటుంది అనేది నేను ఇంతకు ముందే ఒక వీడియోలో మనవి చేసుకున్నాను మీ అందరితోటి. ఆ వీడియో చూడండి, వీలైతే లింక్ కూడా కింద ఇస్తాను.
కుజదోషం ఉన్నవారు భూమాతని, సుబ్రహ్మణ్య స్వామిని, అంగారకుడి అనుగ్రహం కొలవడం వల్ల అంగారకుడి అనుగ్రహం లభిస్తుందని తెలుస్తుంది. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఎక్కడి నుంచి పిక్చర్లోకి వచ్చాడో నాకు తెలియదు. అలాగే మంగళవారాల్లో దేవాలయాల్లో దీపారాధన చేయటం, పగడాన్ని ధరించడం, రకరకాల ఇలాంటి పరిష్కార మార్గాలు కొన్ని చెప్పున్నాయి. కొంతమంది మంగళవారం నాడు ఉపవాసం చేయమని చెప్తారు. కానీ నేను చెప్పేది ఏంటి అంటే, ఈ దోషం ఎంతగా ఉన్నా మీరు చింతించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చిట్ట చివరిలో మన జీవితం ఎలా ఉండబోతోంది అనేది నిర్ణయించేది దశ దశానాథులు మాత్రమే. ఇది నా అభిప్రాయం. పరాశర మహర్షి బృహత్ పరాశర శాస్త్రలో వైధవ్య యోగం గురించి ప్రస్తావించాడు. కుజదోషం అని చెప్పి ఆయన ఎక్కడా చెప్పలేదు. అయితే ఆయన చెప్పింది మాత్రం వైధవ్య దోషం. అయితే ఆయన అందుకు కొన్ని స్థానాలు చెప్పాడు. ఆయన చెప్పినవి ద్వితీయం, చతుర్థం, సప్తమం, అష్టమం, ఇంకా వ్యయ స్థానంలో కుజుడు ఉంటే కుజదోషం. ఆయన చెప్పింది ఏంటి అంటే, ధనే వ్యయే చ పాతాళే జామిత్రే చాష్టమే కుజే స్థిత కుజపతి హంతి నే న చేచు భయతే క్షితాః ఇందోరప్యుక్త గహేషు స్థితౌ భౌమౌ దవాహ శనిః పతిహంతా స్త్రీ యస్యైవం వరస్య యది స్త్రీమతిః. లగ్నం నుండి అంటే ఇక్కడ లగ్నం నుండి, చంద్రుడి నుండి, కుజుడి నుండి కూడా ఆయన చూడాలని చెప్పి పరాశర మహర్షి చెప్పాడు. అంటే ఒక లగ్నం నుంచి చూస్తే మాత్రమే కుదరదు, చంద్రుడి నుంచి కుజుడి నుంచి కూడా చూసి ఈ స్థానాల్లో కనుక ఉంటే 1 2 4 6 1 2 4 7 8 12 స్థానాల్లో కనుక ఎక్కడి నుంచైనా సరే లగ్నం చంద్రుడు లగ్నం నుంచి చంద్రుడి నుంచి కుజుడి నుంచి చూసినప్పుడు కుజుడు కనుక అక్కడ ఉంటే కనుక కుజదోషం ఉన్నట్టుగా మీరు భావించవచ్చు. అది వైధవ్య యోగం అన్నాడు తప్ప ఆయన కుజదోషం అనేది ఆయన చెప్పలేదు. పతిహంత అనే ఒక పదాన్ని వాడాడు. ఇక్కడ ఈ హంత అనే పదానికి హత్య అనే మీనింగ్ మనం తీసుకోకూడదు. హంత అంటే సాధించి, పట్టుదలతో సాధించుకునేది, పట్టుదలతో అనే ఒక అర్థం కూడా ఉంది. అలాగే ఇంకొంతమంది చెప్పేది ఏంటి అంటే, కుజుడు శుభగ్రహాలతో కలిసి ఉంటే, శుక్రుడితో కానీ కుజుడితో కానీ కలిసి ఉంటే, లేక శుభగ్రహ వీక్షణ కనుక ఉంటే ఈ కుజదోషం ఉండదు అని కొంతమంది చెప్తారు. కానీ నేను చూసిన 4-5 జాతకాల్లో మాత్రం అలా లేదు. కుజదోషం ఉన్నా సరే ఆ జంటకి విడాకులు అవ్వటం జరిగింది. ఆ విడాకులు ఎందుకు అయ్యాయి అనేది వేరే రీజన్ కూడా ఉండుండొచ్చు. దేశకాలమాన పాత్ర అక్కడ అప్లై అవుతుంది. సో అది ఖచ్చితంగా కుజదోషం అనే చెప్పలేం. అట్ the same time శుభగ్రహ వీక్షణని దానికి కూడా అంత ప్రాముఖ్యత అయితే ఇవ్వద్దు. కొంతమంది చెప్తారు శుభగ్రహ వీక్షణ ఉంటుందని చెప్పి, దానికి అంత ప్రాముఖ్యత అయితే ఇవ్వద్దు. ఇప్పుడు కొన్ని ఎగ్జామ్షన్స్ కూడా మన పెద్దలు చెప్పారు. ఒక దేవ కేరళం అనే ఒక పుస్తకం ఉంది, కేరళ వాళ్ళు వాడుతూ ఉంటారు. ద్వితీయే భౌమ దోషంతు యుగ్న కన్యక యోర్వీనా అనే ఒక శ్లోకంలో మిథున కన్యా లగ్నంలో పుట్టిన వాళ్ళకి రెండవ ఇంట్లో కుజుడు ఉంటే దోషం ఉండదు. వృషభం తులలో పుట్టిన వారికి 12వ ఇంట కుజుడు ఉంటే ఈ దోషం ఉండదు అని చెప్పి దేవకేరళం అనే పుస్తకంలో చెప్పింది. అలాగే మేష వృశ్చిక లగ్నాలు కుజుడికి స్వక్షేత్రాలు కాబట్టి వీటిల్లో పుట్టినా సరే కుజదోషం ఉండదని, మకర లగ్నం ఆయనకి ఉచ్చం కనుక అక్కడ ఉన్నా కుజుడు అక్కడ ఉన్నా సరే కుజదోషం ఉండదని చెప్తూ ఉంటారు. అలాగే మృగశిర ధనిష్ట చిత్త నక్షత్రాలు కుజదోషం కుజుడి నక్షత్రాలు కాబట్టి వీటిల్లో ఉన్నా సరే ఈ నక్షత్రం ఈ కుజదోషం ఉండదని కూడా కొంతమంది చెప్తూ ఉంటారు. ఇంకొక చాలా ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఒకవేళ ఆ వ్యక్తి జీవితంలో కుజదశ రాకపోయినా, లేకపోతే కుజదశ ఆల్రెడీ పూర్తయిపోయినా వివాహానికి ముందే ఈ కుజదోషం ఉండదని కూడా కొంతమంది చెప్తూ ఉంటారు. చంద్ర మంగళ సంయోగంతో కుజదోషం ఉండదని కొంతమంది చెప్తూ ఉంటారు. గురు మంగళ సంయోగంతో కూడా కుజదోషం ఉండదని కొంతమంది చెప్తారు. కుజుడు నూచల్లో కూడా ఉంటే కుజదోషం ఉండదని కూడా కొంతమంది చెప్తూ ఉంటారు. సో ఇలాగా చాలా రకరకాల వెర్షన్స్ చెప్పబడి ఉన్నాయి. ఇందులో ఏది అద్భుత కల్పనలు కొన్ని ఉన్నాయి, నిజాలు కొన్ని ఉన్నాయి, వక్రీకరించబడిన నిజాలు కూడా కొన్ని ఉన్నాయి. ఇది కాక అర్ధ విజ్ఞానం మాత్రమే ఉన్న పండితులు యాడ్ చేసిన పాయింట్స్ కూడా కొన్ని ఉన్నాయి. ఇందులో వాళ్ళ స్వప్రయోజనాల గురించి యాడ్ చేసిన పాయింట్స్ కూడా కొన్ని ఉన్నాయి. సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటి అంటే, ఈ కుజదోషాన్ని ఉందా లేదా అనేది చెప్పటం కష్టం. అందుకు చాలా అనుభవం ఉండాలి.
ఇది ప్రతి ఒక్క జాతకాన్ని సమగ్రంగా విశ్లేషించి మాత్రమే మనం చెప్పగలం. అందువల్ల నేను ఫైనల్గా చెప్పేది ఏంటి అంటే, కుజదోషం ఉంది అనే ఒకే ఒక్క కారణం చేత వచ్చిన సంబంధాలు వదులుకోకండి. ఇది నేను చిట్ట చివరిలో మీ అందరికీ చెప్పి ఈ వీడియోని ముగిస్తున్నాను. నమస్కారం.